హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన ప్లాట్లో ఈ మధ్య చెప్పాను కదా కొత్త ప్లాట్ కొన్నామనేసి. ఆ ప్లాట్లో ఈరోజు కరెంటు పెడుతున్నారని, మీటర్ పెడుతున్నారనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఏదన్నా ఇల్లు కానీ ప్లేస్ కానీ అలా తీసుకున్నప్పుడు మన రూపాయి రూపాయి కూడబెట్టుకొని మనం ఎంతో కష్టపడి తీసుకుంటాం కదా. అందులో ఇట్లాగా ఒక్కొక్క పని రన్ అవుతూ ఉంటే చాలా సంతోషం వేస్తుంది. ఇంతకుముందు మేము కొన్నటివి కట్టిన ఇల్లు కొనుక్కున్నాం అనమాట. ఈ ప్లాట్లో మా స్వహస్తాలతో మేము కట్టుకోవాలని చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారు కూడా తొందరగా కట్టుకోవాలని, కట్టుకునేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి కానీ మనకి కానీ మనకంటూ ఒక ఇల్లు ఉంటేనే మనకి ఒక విలువ, ఒక మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు రెంట్ హౌస్లో ఉన్నామంటే వాళ్ళు కొన్ని కొన్ని చీదరించుకుంటారు. కొంతమంది మనం ఏంటంటే మనం ఒక గోడకు పిన్ను కొట్టేదానికి అట్లా అంటూ ఉండదు. ప్రతిదీ కూడా మేము అనుభవించామన్నమాట. అట్లాంటివన్నీ లేకుండా మన స్వహస్తాలతో మేము కట్టుకోవాలనేసి ఎంతో ఇష్టంగా తీసుకున్న ప్లేస్ అండి ఇది. ఇట్లా పనులు జరుగుతూ ఉంటే తొందరగా కూడా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మా మామయ్య చనిపోయారు కాబట్టి సంవత్సరం దాకా మేము కట్టుకోకూడదు. తర్వాత ఏంటంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సంవత్సరం దాకా కట్టుకోకూడదు కదా, అందుకని ఈ పనులన్నీ ఇట్లా ముందు ఇవన్నీ ఒక్కొక్కటి రెడీ చేసుకున్నామంటే తర్వాత కట్టుకోవచ్చని ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. తర్వాత ఏమంటే చాలా సంతోషం వేసిందండి. మేము తీసుకునింది అంటే రిజిస్ట్రేషన్ అట్లా చేయించుకుని శనివారం రోజే, మేము ఇట్లాగా మీటర్ వచ్చింది కూడా శనివారమే. అసలు మాకు ఇంకా సంతోషం అన్నమాట. మేము వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా కొలుస్తూ ఉంటాము, మా కులదైవం ఆయనేనమాట. అసలు శనివారం రోజే మేము ఇదే కదండి, మేము షాప్ తీసుకున్నా ఇల్లు తీసుకున్నా అది శనివారమే కుదురుతుంది మాకు. అట్లాగే మీటర్ పెట్టేది కూడా శనివారమే కుదిరింది. అందులో ఏంటంటే చాలా సంతోషం వేసింది అసలు. చూడండి, ఇంకా మీటర్ బిగించేశారు, ఇంకా రన్ కూడా అయిపోయిందండి. తొందరగా ఇల్లు కట్టుకోవడమే. Thank you.